నగరవనానికి పొంచిఉన్న ముప్పు పట్టించుకోని అటవీశాఖ అధికారులు. పలమనేరు అటవీశాఖ పరిధిలోని క్యాటిల్ ఫామ్ వద్ద ఉన్న నగరవనానికి ప్రమాదం పొంచి ఉంది. కోట్ల రూపాయల ప్రజాధనం వెచ్చించి నిర్మించిన నగరవనాన్ని అధికారులు గాలికొదిలేశారు. ఇదిలా ఉండగా కౌండిన్య నదిని ఆనుకుని ఉన్న నగరవనం చుట్టూ ఇరవై అడుగుల మేర ఇసుక మేటలు ఉండడంతో ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగుతోంది. ఇసుక అక్రమార్కులు నగరవనం కంచెను ఆనుకుని సుమారు ఇరవై అడుగుల లోతు వరకు తవ్వేస్తున్నా అటవీశాఖ అధికారులు పట్టించుకోవడం లేదు. దీంతో అటవీశాఖ నగరవనానికి వేసిన కంచె కూలిపోయే ప్రమాదం ఉంది. దీనికి తోడు దశాబ్దాల నాటి చింత చెట్ల వేర్లు సైతం తవ్వేస్తున్నా అధికారులు అటువైపు కన్నెత్తి చూడడం లేదు. ఎస్సీబీ అధికారులు దాడులు చేసి ఫైన్ వేసినా ఇసుక అక్రమ రవాణా ఆగడం లేదు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి నగరవనాన్ని కాపాడాలని పలువురు కోరుతున్నారు.
పరిచయం లేదు, పాడు లేదు. ఎందుకు వచ్చింది?
అప్పులు గుంతలు వారం పది రోజులు
కానీ ఇక్కడ కనిపించినారంటే మాత్రం ఈ కేసులు కాకుండా ఫారెస్ట్వి ఇంకా వేరేటివి ఉన్నాయి, అన్నీ పెట్టు. ఫోటోలు ఏమి ఎస్పీకే కలెక్టర్ పెట్టినారా, ఉమ్మేస్తారు. నీకంటే సిగ్గుమానం లేదు, మాకన్నా ఉండద్దా? ఏదో అవసరానికి ఇంటికి ఒక ట్రాక్టర్ అంటే ఓకే, ఇదే పందా ఇదే పంచాయతీ తోలుకుంటా పోయేది కాదు కదా.
మీరు మనుషులు దెయ్యాల? చెట్లు అని అమ్మాయి నరికితే మిమ్మల్ని ఏం చేయాలి? మిమ్మల్ని అంతా
చెప్తున్నారమ్మా ఇది
చెట్లు కూడా నరికేస్తున్నారు.
నువ్వు వస్తుంది గురికాడ.
వాడే.